హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి సీత మాట వినపడతలేదు, ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది అనేసి నా మాట కోసం ఎదురు చూస్తున్నారా? నేను న్యాచురల్గా ఉన్న సౌండ్స్ అన్నీ మీకు వినిపిద్దామనేసి అలానే ఉంచేశానండి. శ్రావణ మాసం కూడా వచ్చేసింది కదండి. మొదటి శుక్రవారం రోజు పూజను మీరు కూడా చేసుకున్నారా? నేను కూడా ఇంట్లో చేసుకున్నాను. ఆ వీడియోనైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే అంతకు ముందు రోజుదండి. అంటే శ్రావణ మాసం మొదలవక ముందు రోజు, ఆషాఢంలో చివరి రోజు ఈ వ్లాగ్ అండి. ఈరోజు అమావాస్య కదా, తెల్లారితే మొదటి శుక్రవారం. ఇంట్లో నేను క్లీనింగ్ కూడా చేసుకున్నాను. ఈరోజు ఉదయం నుంచి ఈవినింగ్ వరకు నా పనులన్నీ ఎలా జరిగాయి, నేను చేసిన వంటలు ఏంటి అనేవంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ కూడా చేసేయండి. ఈరోజు నేను మొన్న లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఈ నీళ్ళ కుండీని మేము ఫ్లో అదే ప్లాస్టింగ్ చేసుకుంటున్నాము అనేసి. అంటే ఎందుకంటే ఆ కుండీ నీళ్లు లాగేస్తుందండి. నీళ్లు కుండీ నిండా పట్టినా కానీ తెల్లారేసరికి సగానికి అయిపోతున్నాయి. అంటే నేల పీల్చేసుకుంటుంది. ఇప్పుడున్న రోజుల్లో అందరము ఎంత సుఖానికి అలవాటు పడిపోయామో కదండి. అమ్మమ్మ వాళ్ళ పెళ్ళి అవ్వకముందు అయిన తర్వాత కూడా అసలు ఊర్లో నీళ్ళు ఉండే కాదంట ఈ ఏరియాలోను. ఊరి మధ్యలో చెరువు ఉంది కదా, ఆ చెరువు దగ్గర నుంచి నీళ్లు మోసి తెచ్చుకుని ఇంటికాడ వాడుకునేవారంట. అప్పుడు వాళ్ళు ఏమనుకునేవారంటే ఇంటి దగ్గరికి కుళాయి వస్తే బాగుండు అనేసి అనుకునేవారంట. ఆ తర్వాత తర్వాత ఏమో వీధుల్లో కుళాయిలు వేసారంట. అంటే అక్కడ కూడా రెండు బిందెలని మూడు బిందెలని లెక్క చొప్పున తెచ్చుకునేవారంట. ఆ తర్వాత తర్వాత ఏమో ఇంటి దగ్గరికి, అంటే ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గర ఒక కుళాయి ఉండడం అలా వచ్చిందనమాట. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి ఏంటంటే ఇంటి దగ్గర కుళాయిలు ఉన్నా కానీ బాత్రూంలో నీళ్ళు రావట్లేదు, కిచెన్లోకి రావట్లేదు అనే బాధ ఎక్కువైపోయింది కదండి. ఇంకెక్కడ చూసినా ట్యాంక్ పెట్టించేసుకుంటున్నారు కాబట్టి వాషింగ్ మిషన్లు ఉంటున్నాయి అందరికీ. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసి స్విచ్ నొక్కామంటే అదే ఉతికిచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఉతికిన వాటిని ఆరేసుకుని మడత పెట్టుకుని దాచుకోవడానికి కూడా బద్ధకం వచ్చేస్తుందండి. అంటే మీతో పాటు నా విషయం కూడా చెప్తున్నాను, నేను నా గురించి కూడా చెప్తున్నాను. నేను కూడా ఇలానే అలవాటు పడిపోయాను. ప్రతిరోజు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాను కానండి, పిల్లల యూనిఫామ్స్, నైట్ డ్రెస్సులు, ఇంకా తాతయ్య బట్టలు ఇవి మాత్రం నేను చేత్తోనే ఉతుకుతాను ప్రతిరోజును. అంటే అవి నేను వాషింగ్ మిషన్లో వేసాను అనుకోండి, ఎక్కడ మురికి అక్కడే ఉంటుంది. పిల్లల యూనిఫామ్స్ ఏమో నీట్గా ఉండాలి కదా, తాతయ్య ఏమో పొలం వెళ్ళి వస్తారు కాబట్టి అవి కూడా వాషింగ్ మిషన్లో వదలవు. నేను చేత్తోనే ప్రతిరోజు కొన్ని బట్టలు అయితే ఉతుకుతాను. కానీ నేను ప్రతిరోజు చేత్తో బట్టలు ఉతుకుతున్నాను. కానీ ఎలా ఉతుకుతున్నానో చెప్పనా అండి, పైప్ పళ్ళెం దగ్గర కూర్చుని కూర్చున్న చోటే ఉతికేసి ట్యాప్ తిప్పామంటే బకెట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఇంకా కూర్చున్న కాడే మొత్తం పని అంతా అయిపోతుంది. మనం వంగే పని, లేచే పని ఇదేమీ లేకుండా. ఈసారి నుంచి అలా కాదు, నీళ్ళ కుండీలో నీళ్ళు ఉంటున్నాయి కాబట్టి చేత్తో ఉతికిన బట్టల్ని కుండీ దగ్గర కుండీలోంచి నీళ్లు తోడుకుని వంగుని అలా గుంజాలి అనేసి ఫిక్స్ అయ్యానమాట. అంటే ఇదొక మంచి ఎక్సర్సైజ్ కదండి. పిల్లలు పుట్టిన తర్వాత ఏమో పొట్ట వచ్చేసింది, ఇంకా అలా కూర్చుని ఉండడం వల్ల ఒళ్ళు కూడా వచ్చేస్తున్నాయి అందరికీ. ఇంక ఇలాంటి పనులు మనం వంగుని లేచుకుని చేసామంటే ఇదొక మంచి ఎక్సర్సైజ్ కింద ఉంటుంది కదా అని ఇలా చేద్దామనేసి ఈరోజే మొదలుపెట్టాను. నేను చెప్పిన మాట నిజమా కాదా చెప్పండి. ఇంకా ఆ తర్వాత బట్టలన్నీ కూడా వాష్ చేసి లోపలికి వచ్చేసి ఇప్పుడు టిఫిన్ తింటున్నాను. ఇప్పుడు వరకు టిఫిన్ అయితే చేయలేదు. పిల్లలకి టిఫిన్స్ పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత ఈ పనులన్నీ జరుగుతున్నాయి. ఇంట్లో ఈరోజు నేను చట్నీ అయితే ఏం చేయలేదండి. అల్లం పచ్చడి ఉంది ఇంట్లో. అల్లం పచ్చడిలో కొంచెం పెరుగు వేసి ఇలా కలిపామంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఇష్టమే. ముందు ఇలా కలిపాను, వాళ్ళందరూ తినేశారు. ఇంకా అయిపోయిందనేసి మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను అనమాట. ఈరోజు టిఫిన్కి అయితే ఇడ్లీ వేశాను. ఇలా అల్లం పచ్చడిలో కొంచెం పెరుగేసి కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఈ అల్లం పచ్చడి చేసిన దగ్గర నుంచి కొంచెం చట్నీ చేయడం అయితే తగ్గించేశాను. అంటే టైం ఉన్నప్పుడు చేస్తున్నాను, టైం లేనప్పుడేమో అల్లం పచ్చడిలో పెరుగు కలిపేస్తున్నాను. అల్లం పచ్చడనే కాదు, అల్లం పచ్చడైనా, ఆవకాయ పచ్చడైనా, మాగాయ పచ్చడైనా ఎందులో అయినా కానీ కొంచెం పెరుగునేసి కలుపుకున్నామంటే చాలా బాగుంటుంది టిఫిన్స్లోకి. అలా టిఫిన్ చేసేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు మధ్యాహ్నం భోజనంలోకి నేనేం కూర వండుతున్నానంటే మునగాకు తెలగపిండి వండుతున్నానండి. అంటే ఇప్పుడు ఆషాఢంలో చివరి రోజు కదా, ఆషాఢంలో మునగాకు తెలగపిండి వండుకు తినాలి అనేసి అంటారు. నేను కూడా ఇంతకుముందు ఒకసారి ఆషాఢం మొదలైన తర్వాత వండాను. ఆ రోజు వీడియో తీయలేదు కాబట్టి షేర్ చేయలేదండి. ఇంకా మళ్ళీ ఆషాఢం వెళ్ళిపోతుంది కదా, ఇదే చివరి రోజు, ఇంక సరే మళ్ళీ ఒకసారి వండేద్దాము అనేసి పొద్దున్న తాతయ్య పాలు తీసుకురావడానికి పొలం వెళ్ళినప్పుడు మునగాకు తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఇక ఈరోజు నేనైతే మునగాకు తెలగపిండి వండేస్తున్నాను. ఆషాఢంలోనే మునగాకు తెలగపిండి తినాలని ఏమీ లేదండి, మిగతా రోజుల్లో కూడా తినచ్చు. కాకపోతే ఏంటంటే ఆషాఢం అనేసరికి అందరికీ గోరింటాకు ఎలా గుర్తొస్తుందో మునగాకు తెలగపిండి ఇది కూడా అలానే గుర్తొస్తుంది. ఇంకా మిగతా రోజుల్లో కూడా తినచ్చు అనుకోండి. మునగాకుని ఒకళ్ళమే కొయ్యాలి అంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది కదా, ఇంక అందుకని తాతయ్యని అడిగితే, అంటే తాతయ్య బయట కూర్చుని ఉంటే తాతయ్య నేను ఇద్దరం కలిసి కోసేస్తున్నాము.
మునగాకు ఇలా ఎక్కువ క్వాంటిటీలో కొయ్యాలి అన్నప్పుడు అండి, కొయ్యాలంటే ఎక్కువ టైం పడుతుంది కదా, అలా కాకుండా ఒక పేపర్లో కానీ లేదంటే ఒక క్లాత్లో కానీ చుట్టి అలా ఉంచేసామనుకోండి, తెల్లవారేసరికి ఆకు మొత్తం రాలిపోతుంది. మనం ఒకటి ఒకటి ఏమి కొయ్యనవసరం లేదు. ఈరోజు నేను కూరకి ఎంత కావాలో అంతే కోస్తున్నాను, మిగతాదంతా కూడా ఒక క్లాత్లో చుట్టి పెట్టేస్తాను. ఆషాఢ మాసం అంటే ఎక్కువగా వర్షాలు కురుస్తాయి కాబట్టి ఈ వర్షాలకి అందరికీ జలుబు, దగ్గు, జ్వరం ఇంకా కొంత అనారోగ్యానికి గురవుతారు కాబట్టి అలాంటప్పుడు ఈ తెలగపిండి, మునగాకు కూర ఇలాంటివన్నీ తినాలి. లేదంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల అరిచేతులకి, అరికాళ్ళకి సంబంధించి కొన్ని చర్మ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి అనేసి ఆ రోజుల్లోనే పెద్దవాళ్ళు ఇలాంటివన్నీ తినాలి అని పెట్టారంటండి. ఆ తర్వాత లోపలికి వచ్చేసి వంటను కూడా మొదలెట్టేసాను. ఈరోజు ఉదయం పిల్లలకి క్యారెట్ రైస్ చేశానండి. వాళ్ళకి ఏదో ఒక రైస్ చేసి పిల్లలకి బాక్స్ పెట్టేశామంటే తినడానికి వాళ్ళకి బాగుంటుంది, మనకి పని సింపుల్ అవుతుంది కదా. ఇంకా తర్వాత ఈ కూర వండుదాంలే అనేసి నేను పొద్దున్న పిల్లలకి క్యారెట్ రైస్ చేసి బాక్సెస్ పెట్టేశాను. ఏ వంట చేసినా కానీ ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి అన్న విషయం చెప్పుకుంటాం కదండి. ఈ వంటకి మాత్రం ముందుగా స్టవ్ ఆన్ చేయకూడదు. కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, అందులో చిటికెడంత పసుపు, అర స్పూన్ కారం, రుచికి తగినంత కల్లుప్పు, ఇంకా వీటన్నిటిని వేసుకుని మనం ఒక కప్పు తెల్లపిండి తీసుకున్నాం అనుకోండి, రెండు కప్పుల నీళ్ళని వేసుకున్నా బాగానే ఉంటుంది, అంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. కానీ నేను మాత్రం మూడు కప్పుల నీళ్ళని వేశాను. ఒక కప్పు తెలగపిండికి మూడు కప్పుల నీళ్ళ వరకు వేసుకున్నాను. ఎందుకంటే ఇంట్లో అమ్మమ్మ తాతయ్య వాళ్ళు కూడా తినాలి కదా. ఒక కప్పు తెలగపిండికి రెండు కప్పుల నీళ్ళనే వేసామంటే పొడి పొడిలాడుతూ వస్తుంది కాబట్టి పెద్దవాళ్ళకి గొంతు దిగదు కదా అనేసి నేను ఇక్కడ మూడు కప్పుల వరకు నీళ్ళని వేసాను. ఆ తర్వాత ములకాకును కూడా వేసేసి మొత్తాన్ని కలిపేసి అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు మరుగుతున్నాయి అన్నప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు తెలగపిండిని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉండలు కట్టేస్తే లేకపోతేని కలిపేసి సిమ్లో పెట్టేసామంటే అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల దానికి సంబంధించి ఇక్కడ నేను తాలింపు కూడా పెట్టేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇలా తాలింపునైతే చేసుకుంటున్నానండి. ఏ వంట చేసేటప్పుడైనా తాలింపు పెట్టేటప్పుడు నేను వెల్లుల్లిపాయలకి స్కిన్ తీయకుండా దంచేసి వేసేసుకుంటాను. కానీ ఈ కూరలో మాత్రం అలా కాకుండా ఎక్కువ వెల్లుల్లిపాయలు తీసుకుని పైనున్న స్కిన్ తీసేసి వేసుకున్నామనుకోండి తాలింపులో ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఇంకా ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకున్నా ఇంకా బాగుంటుంది. నేను ఒలిచే టైం లేక కొన్నిటినే వేశాను. ఈ కూరలో మాత్రం వెల్లుల్లిపాయలని ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత తాలింపు మొత్తాన్ని తీసుకెళ్ళి కూరలో వేసేస్తున్నాను. ఈ తెలగపిండి మునగాకు కూరలో ఒకే ఒకటి మిస్ చేసేసానండి. ఇందులో తాలింపు వేయించుకున్న తర్వాతైనా తాలింపుకు ముందైనా నూనెలో ఎండు రొయ్యలను కూడా వేయించి అప్పుడు వేసామనుకోండి ఇంకా బాగుంటుందండి. నాకు అసలు ఎండు రొయ్యలు అంటే చాలా ప్రాణం. వేద్దామా అనేసి అనుకుంటేనేమో ఆ తర్వాత రోజు శ్రావణ మాసం కదా అనేసి ఇల్లంతా మాపు పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ వండడం ఎందుకులే అనేసి మానేశాను. కానీ ఇలాంటి కూరల్లో ఎండు రొయ్యలను వేసుకుంటే మాత్రం టేస్ట్ అదిరిపోతుందండి. నేనైతే ఈరోజు ఆ టేస్ట్ని మిస్ అయిపోయాను.
నాకు బాగా ఇష్టం ఎండు రొయ్యలు అంటే, నాకు మా చిన్నోడికి బాగా ఇష్టం మా ఇంట్లోనూ. ఇలా ఈరోజు మధ్యాహ్నం భోజనంలోకి మా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, మన ఇంట్లో ఎప్పుడైనా నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, మన చెట్టుకి కాసిన కాయలైనా అవనివ్వండి, లేదంటే బయట మార్కెట్లో కూడా మనకి ఒకసారి చౌకగా దొరికేస్తాయి కదా. అలాంటప్పుడు మనం నిమ్మకాయలను బయట ఉంచామంటే అసలు నిలవ ఉండవు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ ఎక్కువ రోజులు ఉండవు కదండి. అలాంటప్పుడు నిమ్మకాయలన్నింటిని కట్ చేసేసుకుని అందులో ఉన్న రసాన్ని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని మనం ఒక గాజు బాటిల్లో వేసేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసుకుని నిమ్మకాయ పులిహోర అలాంటివి చేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం లాంటివి కూడా కలుపుకోవచ్చు. ఈరోజు నేను మాత్రం గాజు సీసాలో వేయట్లేదు. ఈ ఐస్ క్యూబులు పెట్టుకునే ట్రేలు ఉంటాయి కదండి, వీటిలో నిమ్మరసాన్ని మొత్తం వేసేసుకుని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకుంటున్నాను. మనకి నిమ్మకాయ నీళ్ళు కలుపుకోవాలి అనిపించింది అనుకోండి, అప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు రెండు లేదా మూడు ఐస్ క్యూబులను తీసుకుని వాటర్లో వేసేసి కొంచెం పంచదార లేదంటే సాల్టో వేసుకుని కలిపేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా మనకి నిమ్మకాయ నీళ్ళు కలుపుకోవడం అయిపోతుంది. నిమ్మకాయల్ని కూడా పాడు చేయకుండా యూజ్ చేసుకున్న వాళ్ళం అవుతాం కదా. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. మాకు పొలంలో నిమ్మ చెట్టు ఉంది కాబట్టి ఒకసారి ఎక్కువగా అన్ని కాయలు ఒకేసారి ముగ్గేస్తాయి, పండేస్తాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలా మనం ట్రేస్లో వేసేసుకుని డీప్ ఫ్రీజర్లో పెట్టామంటే చాలా రోజుల వరకు ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి, మీకు కూడా యూజ్ అవుతుందేమో అనేసి ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేశాను. ఈరోజు నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి ఒక స్వీట్ చేస్తున్నానండి. అది custard bread అనేసి ఒక స్వీట్ చేస్తున్నానండి. ఇది ఎంత రుచిగా ఉంటుందంటేనండి, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నా మాట విని ఒక్కసారి పిల్లలకి చేసి పెట్టండి. పిల్లలకి కస్తమారు కావాలమ్మా చెయ్యి అనేసి మిమ్మల్ని అడుగుతారు. చాలా బాగుంటుందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా మెచ్చుకుంటారు. మన ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక పదిహేను నిమిషాల్లో ఈ మనం రెడీ చేసేసుకోవచ్చండి. custard bread అనేది ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల లోపులోనే మనం చేసేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. పిల్లలకి మాత్రం చాలా బాగా నచ్చుతుంది. ఇది నేను ఇప్పుడు చేయడం కాదు, చాలాసార్లు చేశాను. ఈసారి అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అందరూ ట్రై చేయండి. ముందుగా నేను ఒక అర లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు మరగడం మొదలుపెట్టినప్పుడు అర లీటర్ పాలకి ఎంత షుగర్ అయితే పడుతుందో మనకు తెలిసిపోతుంది కదా. నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ అంత షుగర్ని మరుగుతున్న పాలల్లో వేసి ఇలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు పాలు మరుగుతూ ఉంటాయి. ఈ లోపల ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకుని పచ్చి పాలు వేసి ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. కస్టర్డ్ పౌడర్ అంటే ఎలా ఉంటుందో మీలో చాలామందికి తెలుసండి, తెలియని వాళ్ళ కోసం ఇక్కడ చూపిస్తున్నాను. కస్టర్డ్ పౌడరు హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఎంత ఉందండి. పిల్లలున్న వాళ్ళు ఒకసారి తీసి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నామనుకోండి, చాలా రోజుల వరకు ఉపయోగపడుతుంది. ఇంకా ఒకవేళ కస్టర్డ్ పౌడర్ లేదు అనుకుంటే కనుక ప్రతి ఇంట్లోనూ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ లేకపోయినా కానీ ప్రతి షాప్లోనూ దొరికేస్తుంది. కార్న్ఫ్లోర్ వేసినా కస్టర్డ్ పౌడర్ వేసినా ఒకటేనండి. కాకపోతే ఏంటంటే కార్న్ఫ్లోర్ వేసామంటే మనకి ఫ్లేవర్ ఏమీ ఉండదు. ఈ కస్టర్డ్ పౌడర్ వేసామంటే ఫ్లేవర్ వస్తుంది కాబట్టి పిల్లలకి బాగా నచ్చుతుంది. ఉంటే కస్టర్డ్ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే కనుక కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు.
ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్లో పచ్చిపాలే వేసి ఉండలు లేకుండా ఇలా కలిపేసుకుని మరుగుతున్న పాలల్లో ఈ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇంకా కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత కూడా ఇంకో ఇంకా కొంచెం సేపు మాత్రమే మరిగించి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత పాలు చిక్కబడిపోతాయి. మరీ చిక్కబడిపోయినా బాగోదు కాబట్టి ఒక మరుగు వచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ముందుగా కస్టర్డ్ పాలని రెడీ చేసేసుకుని మూత పెట్టేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఐదు బ్రెడ్లు అయితే తీసుకున్నాను. ఐదు బ్రెడ్లని కూడా నాలుగు ముక్కలు వచ్చేలాగా ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఈ కస్టర్డ్ బ్రెడ్ చేసుకోవడానికి మనకి పాలు కావాలి, ఇంకా పంచదార ఇంట్లోనే ఉంటాయి, పాలు ఇంట్లోనే ఉంటాయి, బ్రెడ్ కూడా ఎక్కువగా ఇంట్లో ఉంటుంది కదా. ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే కస్టర్డ్ పౌడర్ ఒకటే. అది కూడా చాలామంది ఇళ్ళల్లో ఉంటుంది. లేని వాళ్ళైతే తెచ్చిపెట్టుకోండి, లేదంటే కార్న్ఫ్లోర్ని కూడా వేసేసుకోండి. ఇలా బ్రెడ్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అట్ల పెనం పైన నెయ్యిని వేసేసుకుని నెయ్యి మీద ఈ బ్రెడ్ని రెండు వైపులా కాల్చేసుకోవాలి. అంతేనండి, అయిపోయినట్టే. ముందు కస్టర్డ్ పాలను కాచుకోవడమే ఒక పని, తర్వాత ఏమో బ్రెడ్ని కాల్చేసుకున్నామంటే అయిపోయినట్టే. ఇప్పుడు నెయ్యి వేసి కాల్చుకున్న బ్రెడ్ని ఒక గిన్నెలోకి ఒక లేయర్లా పెట్టేసుకుని ఆ పైన కస్టర్డ్ పాలను కూడా వేసేసుకుని మళ్ళీ ఇంకొక లేయర్లా మళ్ళీ బ్రెడ్ పెట్టేసుకుని మళ్ళీ పైన ఆ మిగిలిన కస్టర్డ్ పాలన్నింటిని వేసేసుకుని పైన ఇలా జీడిపప్పు బాదం పప్పు రెండింటిని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇంకా అంతేనండి. ఇది చల్లగా అయిపోయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను భోజనం చేసేసిన తర్వాత ఈ కస్టర్డ్ బ్రెడ్ని ప్రిపేర్ చేయడం మొదలెట్టాను. ఒక ఇరవై నిమిషాల లోపులోనే అయిపోయిందండి. నేను వీడియోలో క్లియర్గా చెప్తున్నాను కాబట్టి ఎక్కువ టైంలో అనిపిస్తుంది, కానీ చాలా ఫాస్ట్గా చేసేయచ్చు. ఇంకా పిల్లలు రాకముందే మనం మధ్యాహ్నమే చేసేసామనుకోండి, ఇది చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టి ఇదంతా జరిగేసరికి ఈ పాలన్నీ కూడా ఆ పాలన్నిటిని బ్రెడ్ బాగా పీల్చేసుకుని క్రీమీ క్రీమీగా మంచి టేస్టీగా రెడీ అవుతుందండి. చిన్న పిల్లల దగ్గర నుంచి ఎంత పెద్ద పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరికీ బాగా నచ్చుతుంది. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా భోజనం చేసేసిన తర్వాత అలా చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అలా చేసి ఇలా చేసి టీ టైం కూడా అయిపోయింది. చల్ల చల్లగా బయట వర్షం పడుతుందండి. ఇంకా టీ పెట్టి ఇచ్చేసాను. మా మావయ్య నేను ఇద్దరం తాగుతున్నాము. అమ్మమ్మ ఏమో లోపల ఉంది తాగుతుంది. ఇంకా టీ టైం అవ్వలేదు కానీ వర్షం పడుతుంది కదా, చల్ల చల్లగా ఉంది కదా అని టైం అవ్వకముందే మేము టీ పెట్టుకుని తాగేస్తున్నాం ఇక్కడ. ఇంకా తర్వాత ఏంటంటే లైట్గా వర్షం పడుతుందండి, పెద్ద ఎక్కువ కాదు. ఆ తర్వాత రోజేమో మరి మొదటి శ్రావణ శుక్రవారం కదా, ఇంకా మాకేమో విరజాజి పువ్వులు పోస్తున్నాయి. నేనేమో ప్రతిరోజు బతికించేసి కొయ్యట్లేదు. సరే ఇంకా కొంచెం ఓపిక తెచ్చుకుని కోసి కట్టాను అంటే ఆ తర్వాత రోజు లక్ష్మీదేవికి మాల కట్టి వేయొచ్చు కదా అనేసి నేను కొంచెం వర్షం అలా పడతా ఉండగానే వానలో తడుస్తూ పువ్వులైతే కోసేస్తున్నాను.
ఈ మధ్య నేను అసలు ఆ పువ్వుల కోసం మాల కట్టట్లేదండి. అసలు టైం సరిపోవట్లేదు. ప్రతిరోజు మూర లేదంటే రెండు మూరల వరకు పువ్వులు పోస్తున్నాయి. కోద్దాము అంటే కొయ్యడానికి ఒక అరగంట టైం పడుతుంది, కట్టడానికి ఒక అరగంట టైం పడుతుందండి. ఈ గంట టైం నాకు అసలు దొరకట్లేదు. ఇంకా ఈ పనినైతే బద్దకిచ్చేస్తున్నాను. కానీ రేపు మాత్రం లక్ష్మీదేవికి వేద్దామనేసి ఇక్కడ నేను పువ్వులు కూడా కోసేసుకుంటున్నాను. ఆ తర్వాత పిల్లలు వచ్చారు. పిల్లలకు కూడా నేను చేసిన స్వీట్ అయితే పెట్టాను. పిల్లలిద్దరికీ చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత పిల్లలేమో హోంవర్క్లు చేసుకుంటున్నారు, నేనేమో పువ్వుల్ని మాల కూడా కట్టేస్తున్నాను. మా ఇంటి పక్కనే గోడకి అటువైపున పూల చెట్టు ఉంటుందండి. ఆ పూల చెట్టు నిండా ఎన్ని పక్షులు ఉంటున్నాయంటే చాలా పక్షులు వచ్చేసి అసలు కిచకిచలు ఆడుతూనే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు పక్షులు కోళ్ళు అన్నీ గూటికి చేరే టైం అయిపోయినట్టుంది, మళ్ళీ స్టార్ట్ చేశాయి. అందుకని కాసేపు మళ్ళీ అలా వినిపించాను మీకు. ఇంకా పువ్వులు మాల కట్టేసిన తర్వాత ఇప్పుడు ముందు పొద్దున్నేమో నేను ఇల్లంతా మాపు పెట్టేసుకున్నాను. ఇప్పుడేమో ఇంటి చుట్టూరు కూడా శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. తెల్లవారితే మొదటి శ్రావణ శుక్రవారం కదా, ఇంకందుకని ఇంటి చుట్టూరు కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. ప్రతి వ్లాగ్ మీద ఈరోజు కొంచెం టైం అయితే పెరిగింది. నచ్చిందా వీడియో? నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు లాగానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నచ్చుతాయి అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి.